హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్రంలో సన్న బియ్యం పంపిణీకి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఎవరైతే ration card లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరికీ సన్న బియ్యం వేయాలని చెప్పేసి మన రాష్ట్ర ప్రభుత్వం సబ్ కమిటీని అయితే వేయడం అయితే జరిగింది. అలాగే దీనికి సంబంధించి ఎప్పటి నుంచి మనకు సన్న బియ్యం పంపిణీ చేస్తారు, అలాగే దీనికి సంబంధించిన మరికొన్ని వివరాల్ని మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో వచ్చే ఏడాది నుంచి ration card లబ్ధిదారులకు సన్న బియ్యం పంపిణీ చేయాలని కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయించింది. చౌకధర దుకాణాలు అలాగే మధ్యాహ్న భోజన పథకం ద్వారా ఏటా ఇరవై నాలుగు లక్షల టన్నుల దొడ్డు బియ్యం పంపిణీ జరుగుతుందని, దీనిలో సగానికైనా పైగా దారి మల్లుతున్నట్లు గుర్తించింది. అలాగే రేషన్ కార్డులతో పాటు ఆరోగ్యశ్రీ కార్డును స్మార్ట్ కార్డును రూపంలో ఇవ్వాలని నిర్ణయించింది. కుటుంబ సమగ్ర ఆరోగ్య వివరాలతో వీటిని జారీ చేయనుంది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే ఎవరైతే ration card లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి వచ్చే ఏడాది అంటే మనకు నెక్స్ట్ అప్కమింగ్ లైక్ జనవరి నుంచి మనకు సన్న బియ్యం పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందండి. అలాగే దీంతోపాటు మనకు ఆరోగ్యశ్రీ కార్డులను స్మార్ట్ కార్డులుగా రూపంలో ఇవ్వాలని చెప్పేసి కూడా నిర్ణయం అయితే తీసుకున్నారు. సో ఎవరైతే లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, ration card ఎవరికైతే ఉంటుందో, అలాగే దీంతోపాటు మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆరోగ్యశ్రీ కార్డు కూడా ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించారండి. అలాగే మనకు త్వరలో అంటే మనకు ఈ స్మార్ట్ కార్డు రూపంలో వీటిని కూడా మనకు పంపిణీ చేస్తారు. సో ఇదండి ప్రస్తుతానికి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. అలాగే మనకు త్వరలో కొత్త రేషన్ కార్డులు ఎవరైతే అందజేస్తున్నారో వాళ్ళకు కూడా ఈ పథకం పథకం అయితే వర్తిస్తుంది. అలాగే దీనికి సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.